అందరికీ నమస్కారం అండి. మా వేదగిరి ఛానల్లో ఈ రోజున నేను మాట్లాడే అంశం పెహల్గాం దాడిలో జరుగుతున్న పరిణామాలు, ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాల్లో ఒక చిన్న డెవలప్మెంట్. మనందరికీ తెలుసు, సింధు నది అగ్రిమెంట్ని పక్కన పెట్టేసింది భారతదేశం. ఆ సింధు నది జలాలన్నీ కూడా మనం అక్కడ ఒక ఆనకట్ట ఉంది, ఆనకట్ట దగ్గర ఆపేసాం నీళ్లు. జస్ట్ లైక్ మన తెలుగు రాష్ట్రాల్లో నాగార్జున సాగర్ లాగా ఆపేసాం. కానీ వచ్చిన చిక్కల్లో ఏంటంటే పైనుంచి చాలా నీళ్ళు వస్తాయండి. ఎందుకంటే పైన మనకు హిమాలయ పర్వతాల్లో ఆ పైన ఉన్నటువంటి మంచు కొండలన్నీ కూడా కరిగి కిందకు వస్తుంటాయి నీళ్లు. ఈ నీళ్ళని దాచేటువంటి కెపాసిటీ మనకు లేదు, అంటే అంత కెపాసిటీ లేదు. మరి డైవర్షన్ చేయటానికి కూడా మనం ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత అంత ఖర్చు పెట్టి మనం చేయలేదు. డైవర్షన్ చేయొచ్చు అని ఈ మధ్య విన్నాను. ఎలాగంటే జీలం నది లేకపోతే సట్లెజ్ నది, మిగతా నదుల్లోకి సొరంగం తవ్వి ఈ నదిని అక్కడికి డైవర్ట్ చేయొచ్చని విన్నాను. అది ఖర్చుతో కూడిన పని, సమయం కూడా కావాలి మనకు అంత చేయాలంటే. సో దాని తర్వాత పరిణామాల్లో సింధు నది జలాలు ఒకటి ఆపటంలో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నది ఆల్రెడీ పాకిస్తాను. ఎందుకంటే మంచినీళ్ళు కూడా ఉండవు వాళ్ళకి తాగటానికి, మన ఇండియా మీదనే ఆధారం. ఎందుకని అవన్నీ గల్ఫ్ కంట్రీస్, పాకిస్తాన్ అవన్నీ కూడా డ్రై ఏరియాలు, గల్ఫ్కి దగ్గరలో ఉంటాయి, వాళ్ళకి నీళ్లు కూడా ఉండవు. మిగతా గల్ఫ్ కంట్రీస్లో అయితే వాళ్ళు శాలినేషన్, డీశాలినేషన్ ప్లాంట్స్ పెట్టుకొని మంచినీళ్ళు తయారు చేసుకుంటారు సముద్రంలో నుంచి. సో అలాగే పాకిస్తాన్కి అంత సీన్ లేదు, వాళ్ళు అంత చేయలేరు. వాళ్ళు చేయగలిగిన ఒకే ఒక మనకు వ్యతిరేకంగా చేసినటువంటి అంశం ఏంటంటే వాళ్ళ గగనతలాన్ని మూసేశారండి. వాళ్ళ గగనతలాన్ని ఎప్పుడైతే మూసేశారో మనకి వెస్ట్ వైపు వెళ్ళవలసినటువంటి ఇటు వెస్ట్ వైపు కొన్ని వెళ్తాయి మన ఫ్లైట్స్, ఈస్ట్ వైపు కూడా వెళ్తాయండి. యూరోప్ మీదుగా వెళ్తే అమెరికాకు చేరుకోవాలంటే యూరోప్ మీదుగా వెళ్ళాలంటే జర్మనీ, ఫ్రాంక్ఫర్ట్ అక్కడ చేంజ్ అయిపోయి వేరే ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు. మనకు అది ఇబ్బంది లేదు. మనకి ఇబ్బందల్లా ఎక్కడంటే కొద్దిపాటి దూరం ఇటు అరేబియన్ సీలో నుంచి దుబాయ్ మీదుగా లేదా గల్ఫ్ కంట్రీస్ మీదుగా అబుదాబి, దుబాయ్ అటువైపు నుంచి వెళ్ళాలి. ఈ ఫ్లైట్స్కి ఇబ్బంది అవుతుంది. సో అంచేత గగనతలాన్ని మూసేశారు.
వాళ్ళ గగనతలాన్ని. అంతకు మించి మనకు జరిగే పెద్ద నష్టం ఏమి లేదు. కొద్దిగా ఖర్చు అవుతుంది ఎయిర్లైన్స్కి జరిగే పెట్రోల్ ఖర్చు ఒకటి, చుట్టూ తిరిగి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ పెట్రోల్ అవసరమైతే దాన్ని ATF అంటారు, ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్, అది నింపుకోవాలంటే మళ్ళీ ల్యాండింగ్ అవ్వాలి, ల్యాండింగ్ అయ్యాలంటే ఖర్చులు. సో ఇవన్నీ కొంచెం ఖర్చుతో కూడిన పని. సో దాని ద్వారా ఆ ఇంక్రీజ్ ఏదో ప్రయాణికుల దగ్గర తీసుకుంటారు ఎయిర్లైన్స్ వాళ్ళు, వాళ్ళేమీ పెట్టుకోరు సొంతగా. ఇక నెక్స్ట్ వచ్చేసి దీనికి ధీటుగా మన దేశం కూడా ఇవాళ మన గగనతలాన్ని పాకిస్తాన్ వాళ్ళకు మూసేసిందండి. అయితే వాళ్ళకు వచ్చిన చిక్కేందంటే ఈస్ట్ వైపు ఉన్నటువంటి జపాన్ కానీ, సింగపూర్ కానీ, ఆస్ట్రేలియా కానీ ఈ దేశాలు వెళ్ళాలంటే చుట్టూ తిరిగి మన ఇండియా చుట్టూ తిరిగి కింద శ్రీలంక మీదుగా వాళ్ళు వెళ్ళాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని, ప్లస్ ఎక్కువ సముద్రం మీద ప్రయాణించాల్సి వస్తుంది. వాళ్ళు సముద్రం మీద ప్రయాణించాల్సి వస్తే ఏంటంటే అండి, ఎమర్జెన్సీ అయితే వాళ్ళకి ల్యాండ్ అవ్వటానికి దగ్గరలో ఎయిర్పోర్ట్ దొరకదు. ఇలాంటి ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎనీవే వాళ్ళు చేసినప్పుడు మనం ఎందుకు చేయం, చేసాం. ఈ రోజు నుంచి అది కూడా జరిగింది, మూసేశారు ఎయిర్లైన్స్కి మన గగనతలాన్ని పాకిస్తాన్ ఎయిర్లైన్స్కి మూసేశాము. పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఫ్లైట్లు ఏవి కూడా మన గగనతలం మీద ఎగరటానికి వీల్లేదు. ఇది ఇంకా ఏ యుద్ధం వస్తుందా, ఇది వస్తుందా, అది వస్తుందా, ఓ ఇంకా చెప్పలేనన్ని వీడియోలు, అనేక రకాల మీడియా ఊహలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అవన్నీ ఏవి కూడా బయటికి రావు. ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించిన ఏ విషయం కూడా ఈ మీడియా వాళ్ళని పిలిచి అన్నీ చెప్పరు. సో అవన్నీ జరగవు, అవన్నీ అబద్ధాలు, మనం అవన్నీ నమ్మకూడదు. సో అదండి సంగతి. నమస్కారం విన్నందుకు thank you very much.